జడ్చర్ల మున్సిపల్ పరిధిలోని అక్రమ నిర్మాణం వెంటనే కూల్చివేయాలి. CPI జిల్లా కార్యదర్శి బి బాలకిషన్ జడ్చర్ల మున్సిపల్ పరిధిలో నల్లకుంటలోని ఏపీఎల్ పరిధిలో అక్రమంగా జరుగుతున్నటువంటి నిర్మాణాలను వెంటనే కూల్చివేయాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిల్లా కార్యదర్శి బాలకిషన్ మాట్లాడుతూ సిపిఐ పార్టీ జిల్లా బృందం నల్లకుంటలో జరుగుతున్న నిర్మాణాన్ని పరిశీలించి అక్రమ నిర్మాణాన్ని వెంటనే కూల్చివేయాలని, లేని పక్షంలో జిల్లా అధికారుల దృష్టికి తెచ్చి వెంటనే తొలగించే విధంగా చర్యలు తీసుకోవాలని పోరాటాలు నిర్వహిస్తాము. గతంలో ఇరిగేషన్ డిఈ అక్రమ నిర్మాణాన్ని తొలగించాలని ఆదేశాలు ఇచ్చినా స్థానికంగా ఉన్న మున్సిపల్ కమిషనర్ ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంపై సిపిఐ జిల్లా కార్యదర్శి బాలకిషన్ మున్సిపల్ కమిషనర్ వెంటనే చర్య తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలోని జడ్చర్ల మండల నాయకులు భాగ్య కృష్ణయ్య, డి రాము, రాజు, ఆంజనేయులు, శంకర్, రాములు, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఇంకా తీయను.
కామ్రేడ్స్, ఈరోజు జడ్చర్ల మున్సిపల్ పరిధిలోని నల్లకుంట సంబంధించినటువంటి మినీ ట్యాంక్ బండ కానుకున్నటువంటి 175 సర్వే నెంబర్ సంబంధించినటువంటి ఇది గతంలో కూడా ఇది కుంటకు సంబంధించింది. ఇది కొంతమంది ఇది పట్టా భూమి అని కూడా అంటారు. అది ఏదేమైనా మేము ఒకటే చెప్తున్నాం, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎఫ్టీఎల్ కానీ ఇవాళ కుంటలకు పరిధిలో సంబంధించినటువంటి దాంట్లను కూల్చివేయాలని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి కూడా అనేక అక్రమ కట్టడాలు ఎఫ్టీఎల్లో కానీ తర్వాత బఫర్ జోన్లో వాళ్ళ రకరకాలుగా ఉన్నాయి. కాబట్టి దాంట్లోనే సిపిఐగా మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఎఫ్టీఎల్ పరిధిలోకి సంబంధించినటువంటి ఎటువంటి అక్రమ నిర్మాణాలు చేపట్టినా సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించి దానిని కూల్చివేద్దాం వరకు మేము కృషి చేస్తామని చెప్తా ఉన్నాం. ముఖ్యంగా మున్సిపల్ కమిషనర్ గారు కూడా గతంలో డిఈ గారు కూడా ఏదైతే ఇరిగేషన్ సంబంధించిన డిఈ గారు కూడా సందర్శించి దీన్ని కూల్చివేయడం చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ నుండి కమిషనర్ గారు కానీ అదేవిధంగా రాజకీయ ఒత్తిళ్ళు ఏదో తెలియదు కానీ ఇవాళ ఇక్కడ ఒక సెక్యూరిటీ అనే సంస్థను పెట్టుకొని వాళ్ళు దాన్ని కాపలాగా కాస్తున్నారు. కాబట్టి తక్షణం ఈ అక్రమ నిర్మాణానికి సంబంధించినటువంటి కూల్చివేయాలని కూడా చెప్తా ఉన్నాం. మేము కమిషనర్ గారు చెప్తా ఉన్నాం, అవసరం ఉంటే ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకెళ్తాం, అవసరం ఉంటే స్థానిక శాసనసభ్యుల దృష్టికి కూడా తీసుకెళ్తాం. అన్ని రకాల అధికారులతో దృష్టి తీసుకెళ్ళిన తర్వాతనే ఎవరైనా ఏదైనా చర్య తీసుకుంటే దీన్ని సీఎం దృష్టిలో కూడా తీసుకెళ్తామని చెప్తా ఉన్నాం. కామ్రేడ్స్.